విహారి గారి చేత్తో ఎలాగైనా సరే అక్షంతలు వేయించాలి అని చెప్పి అక్షంతలు పట్టుకుని విహారి దగ్గరకు కాఫీ తీసుకుని వెళ్తూ ఉంటుంది అప్పుడే సహస్ర కనక మహాలక్ష్మిని చూసి ఏ లక్ష్మి ఇలా రా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఏంటమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి శాస్త్రను అడుగుతూ ఉంటుంది ఎక్కడికి వెళ్తున్నావే అని చెప్పి క అడుగుతూ ఉంటే విహారీ బాబు గారికి కాఫీ ఇవ్వడానికి వెళ్తున్నా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది ఎన్ని సార్లు చెప్పాలి నీకు నీకు బుద్ధి లేదా బావకు ఏం కావాలన్నా కూడా నేను చూసుకుంటాను మా బావ నీ వైపు చూడకూడదు అని చెప్పి శాస్త్ర చెప్తుంది సరే అమ్మగారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది సరే ఆ కాఫీ ఇలా ఇవ్వు అని చెప్పి శాస్త్ర కాఫీ తీసుకుని విహారీ దగ్గరకు వెళ్తుంది బావ కాఫీ ఇదిగో అని చెప్పి శాస్త్ర చెప్తూ ఉంటే నువ్వు కాఫీ తీసుకొచ్చావేంటి శాస్త్ర అని చెప్పి విహారీ అన్ అంటాడు ఏ బావ నేను తీసుకురాకూడదా అని చెప్పి శాస్త్ర అంటుంది నీకు శ్రమ ఎందుకు అని చెప్పి అలా అంటున్నాను శాస్త్ర అని విహారీ చెప్తాడు నా బావకు నేను చేయడంలో శ్రమ ఏం లేదు బావా కాఫీ తీసుకో అని చెప్పి శాస్త్ర చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే శాస్త్రకు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది శాస్త్ర ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఆంటీ ఇలా ఫోన్ చేశారు అని అడుగుతూ ఉంటుంది మమ్మీ ఫోన్ కలవట్లేదు శాస్త్ర ఒకసారి మమ్మీకి ఫోన్ చేసి ఇవ్వు అని చెప్పి శాస్త్రతో ఫోన్లో చెప్తూ ఉంటే సరే ఆంటీ మమ్మీ రూమ్కి వెళ్ళి ఫోన్ వెళ్ళి ఇస్తాను అని చెప్పి శాస్త్ర వెళ్తుంది బావా అమ్మకు ఫోన్ ఇచ్చి ఇప్పుడే వస్తాను అని చెప్పి శాస్త్రా కిందకు వెళ్తుంది ఇక అప్పుడే కనక మహాలక్ష్మి విహారీ గారితో ఎలా అయినా అక్షంతలు వేయించుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడే శాస్త్ర కిందకి వస్తుంది శాస్త్రాన్ని చూసి కనక మహాలక్ష్మి పక్కకు వెళ్ళి దాక్కుంటుంది అమ్మయ్య అని చెప్పి సహస్ర పక్కకు వెళ్ళగానే కనక మహాలక్ష్మి విహారీ దగ్గరికి వెళ్తుంది విహారీ గారు అని చెప్పి పిలవటంతో ఏంటి కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు విహారీ గారు ఈరోజు పూజ పూర్తి చేసుకున్నాను మీ చేతులతో అక్షంతలు వేయించుకోవాలని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది లక్ష్మి నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఈ పూజలో పునస్కారాలు వద్దని పూజలో పునస్కారాల పేరుతో ఉపవాసం ఉండి ఆరోగ్యం పాడు చేసుకోవద్దని చెప్పాను కదా అని విహారీ అంటాడు ప్లీజ్ విహారీ గారు కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి ఈ పూజ పూర్తి అయిపోయిన తర్వాత మీరు చెప్పినట్లే వింటాను ఈ ఒక్కసారి నాపైన అక్షంతలు వేయండి విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అనటంతో సరే ఇలా ఇవ్వు అని చెప్పి విహారీ కనక మహాలక్ష్మి దగ్గర నుంచి అక్షంతలు తీసుకుంటాడు ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది విహారీ కనక మహాలక్ష్మిని పట్టుకుంటాడు లక్ష్మి లక్ష్మి ఏమైంది లక్ష్మి అని చెప్పి విహారీ పిలుస్తుంటాడు అప్పుడే సహస్రం వస్తుంది సహస్ర వచ్చి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది ఇక తర్వాత అక్కడ కాఫీ కప్పు పగిలిపోయి ఉంటుంది కనక మహాలక్ష్మి వెళ్ళి చాటుగా దాక్కుంటుంది బావా కాఫీ కప్పు ఎలా పగిలిపోయింది అని సహస్ర అడుగుతూ ఉంటుంది చేజారి కింద పడిపోయింది శాస్త్ర అని చెప్పి విహారీ చెప్తాడు ఇక విహారీ శాస్త్రతో మాట్లాడుతూ కనక మహాలక్ష్మిని మెల్లగా కిందకి వెళ్ళిపోమని సైగ చేస్తాడు ఇక దాంతో కనక మహాలక్ష్మి కిందకి వెళ్ళిపోతుంది అయ్యో విహారీ గారు చేతుల్లో అక్షంతలు ఉండిపోయాయే విహారీ గారు అక్షంతలు నాపైన వేయలేదే ఇప్పుడు ఎలా అని కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది బావా కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా నీకు అంత అజాగ్రత్త ఏంటి బావా అని ఏం ఆలోచిస్తున్నావు అంతగా సరే బావా పని వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేస్తాను ఈ పగిలిన గాజు పెంకులు నీ కాళ్ళకు గుచ్చుకుంటాయి పక్కకు జరుగు బావా నేను క్లీన్ చేస్తాను అని చెప్పి సహస్ర చెప్తుంది ఇక విహారే అక్షంతలు కనక మహాలక్ష్మి తలపై ఎలా వేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు ఇక శాస్త్ర ఏమో పగిలిపోయిన కాపీ కప్పులను క్లీన్ చేస్తూ ఉంటుంది ఇక అప్పుడే కనక మహాలక్ష్మి కిందకు వెళ్ళి కింద దేవుడి ఫోటో ఉంటే దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది నువ్వు ఎలాగైనా సరే విహారీ గారి చేతులతో నా పైన అక్షంతలు పడేలా చేయాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే విహారీ కనక మహాలక్ష్మిని చూసి మెల్లగా పైనుంచి కనక మహాలక్ష్మి మీద పడేటట్లు అక్షంతలు వేసేస్తాడు ఇక కనక మహాలక్ష్మి విహారి పైనుంచి అక్షంతలు వేయడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది ఇక మరోవైపు ఆదికేశంలో నేస్తూ ఉంటాడు అప్పుడు రాజీ పెద్దనాన్న కాఫీ తీసుకో అని చెప్పి కాఫీ ఇస్తూ ఉంటుంది ఇదేంటి ఇంత రాత్రి టైం లో మీ పెద్దనాన్నకు కాఫీ ఇస్తున్నావు అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటుంది నీకు కూడా కాఫీ పెట్టానులే బామ్మ నువ్వు కూడా తీసుకో అని చెప్పి రాజీ చెప్తుంది పెద్దనాన్న రాత్రి అనక పగలనక ఆలోచించకుండా చీరలు ఇస్తున్నావు అప్పుడప్పుడు కాఫీ టీలు ఇవ్వకపోతే ఎలా అని చెప్పి రాజీ అంటుంది ఆది కేశవ నువ్వు చేస్తున్న నేస్తున్న చీరలు చాలా బాగున్నాయి అని చెప్పి బామ్మగారు అంటూ ఉంటుంది కోసమో కానీ ఇంత అందం అందంగా ఉన్నాయి అని బామగారు అంటూ ఉంటే హైదరాబాద్లో ఒక పెద్దవాళ్ళ ఇంట్లో పెళ్ళి అంట ఆ పెళ్లి కోసం చీరలు ఆర్డర్ ఇచ్చారు పెద్దమ్మ అందుకే చీరలు నేస్తున్నాను అని ఆదికేశవులు చెప్తూ ఉంటే పెళ్ళి కోసం చీరలు నేస్తున్నావు ఆదికేశవ ఆ పెళ్ళి పుణ్యం అంతా కూడా నీకే దక్కాలని చెప్పి బామ్మగారు అంటుంది ఆ పెళ్ళి పుణ్యం నాకెందుకులే పెద్దమ్మ నా కూతురు అల్లుడికి దక్కితే అంతే సంతోషం అని చెప్పి ఆదికేశవులు చెప్తాడు ఆదికేశవ పెద్దవాళ్లకు పిల్లలకు ఆస్తులు పాస్తులు దక్కాలనుకుంటారు నువ్వేంటి పుణ్యాలు కూడా దక్కాలనుకుంటావు అని బామ్మగారు అంటూ ఉంటుంది పెద్దమ్మ నేను బ్రతికితే ఎంతకాలం బ్రతుకుతాను చచ్చేటప్పుడు ఏమైనా తీసుకొని వెళ్తానా ఏంటి నేను బ్రతుకున్నప్పుడు చనిపోయినప్పుడైనా సరే కోరుకునేది ఒకటే నా కూతురు అల్లుడు సంతోషం నా అల్లుడు కూతురిని సంతోషంగా చూసుకుంటే నాకు అంతే చాలు అని ఆదికేశవులు బామ్మగారితో చెప్తూ ఉంటారు అప్పుడే ఆదికేశవులు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది ఆదికేశవులు ఫోన్ లెప్ చేసి అలో ఎవరని చెప్పి అంటూ ఉంటే ఆదికేశవులు గారు నేను వసదండి అని చెప్పేసి హైదరాబాద్ నుంచి వచ్చి చీరలు నేయటానికి ఆర్డర్ ఇచ్చాం కదా అని చెప్పి చెప్తూ ఉంటే వసుధమ్మ గారు చెప్పండి అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు మేము ఆర్డర్ ఇచ్చిన చీరలు నేయటం అయిపోయిందా అని చెప్పి వసద అడుగుతూ ఉంటుంది అయిపోయి వచ్చిందమ్మా చీరలు చాలా చక్కగా కుదిరాయి ఆ చీరలు చూసి తర్వాత మీరే మా మాట అంటారు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటారు మీరు ఇచ్చిన చీరలు చాలా బాగున్నాయండి అందుకే ఆర్డర్ కూడా ఇచ్చాము అంతేకాదు మీ గురించి ఇక్కడ అందరికీ కూడా చెప్తున్నాము మీరు నాణ్యత ఎంత మంచిగా చేస్తే ఇంకా అంత గొప్పగా ఉంటుంది అని వసుదా చెప్తూ ఉంటుంది అవును ఇక్కడ పెళ్లి పనులన్నీ కూడా మొదలైపోయాయి మీరు చీరలు కూడా త్వరగా రెడీ చేసి తీసుకుని ఇస్తే మంచిది అని చెప్పి వసుదా చెప్తూ ఉంటే సరే అమ్మ తొందరలోనే చీరలు అన్నిటిని నేసి తొందరగా మీ దగ్గరకు తీసుకొచ్చి చెప్పేస్తాను అని చెప్పి ఆదికేశవులు చెప్తాడు సరే అండి అంట ఉంటానని చెప్పి వసుదా ఫోన్ కట్ చేస్తుంది ఏంటి ఆది కేశవ సంతోషంగా ఉన్నావు మొహం వెలిగిపోతుంది అని బామ్మగారు అంటూ ఉంటే పెద్దవాళ్ళు మన గురించి మాట్లాడుకుంటుంటే సంతోషంగా ఉంటుంది కదా పెద్దమ్మ పెద్దంటి వాళ్ళు మన గురించి నలుగురు కూర్కి చెప్తున్నారంట ఆటర్లు పెరుగుతాయి ఆటలు పెరిగితే డబ్బులు ఎక్కువ వస్తాయి కూతురికి అల్లుడికి ఏదైనా కొనివ్వచ్చు అని ఆదికేశవులు అంటూ ఉంటే వరే అల్లు కూతురు అల్లుడు భజన మొదలు పెట్టావా అని బామ్మగారు అంటూ ఉంటుంది అయ్యో బామ్మ మా పెద్దనాన్న గురించి మీకు తెలియదా ఏంటి అందరు వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు అయితే మా పెద్దనాన్న మాత్రం ఎప్పుడు కూతురు అల్లుడు గురించి ఆలోచిస్తాడు అని చెప్పి రాజీ చెప్తూ ఉంటుంది ఆదికేశవ కూతురు అల్లుడు గురించి ఆలోచించింది చాలే కానీ వాళ్ళు ఇక మనవడో మనవరాలు నీ చేతుల్లో పెట్టమని చెప్పు వాళ్ళు గురించి ఆలోచించవచ్చు అని బామ్మ బామ్మగారు చెప్తుంటే నిజమే పెద్దమ్మ నువ్వు చెప్పింది కూడా కరెక్టే నాకు మనవడో మనవరాలు పుడితే కనుక వాళ్ళ బాధ్యత కూడా తీసుకోవచ్చు అని ఆదికేశవులు చెప్తూ ఉంటారు నాకు మనవడో మనవరాలు పుడితే కనుక నా కోరిక తీ తీరిపోయినట్లే పెద్దమ్మ అని ఆదికేశవులు అంటూ ఉంటే పది మంది మంచి కోరేవాడివి నీ గురించి ఆ దేవుడు తప్పకుండా ఆలోచిస్తాడు లేదికేశం అని భామ్మ అంటుంది లక్ష్మి బట్టలు ఎండేస్తూ ఉంటుంది శాస్త్ర లక్ష్మిని చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది ఇక అప్పుడే అంబిక వచ్చి శాస్త్ర ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆలోచిస్తున్నాను పిన్ని బావ చుట్టూ తిరుగుతున్న పరిస్థితుల గురించి మన మధ్య ఉండే మన వెనుక జరుగుతున్న సందర్భాల గురించి ఆలోచిస్తున్నానని శాస్త్ర చెప్తూ ఉంటుంది ఆలోచిస్తే సరిపోదు సాసరా తీగ పట్టి లాగాలి అని చెప్పి అంబిక అంటుంది ఆ తీగ దొరకట్లేదే పిన్ని ఆ తీగ దొరికితే గనుక అసలు ఏం జరుగుతుందా అన్నది అంతా కూడా బయటకు వస్తుంది అని చెప్పి సాసరా చెప్తుంది మనం వెళ్ళిన ఊరికి ఈ లక్ష్మి రావటం అదే ఊరిలో బావ కనిపించడం అంతా కొత్తగా ఉంది పిన్ని అంతేకాదు బావ లక్ష్మి ఇద్దరు ఒకే రోజు హైదరాబాద్ కి రావటం ఇంకా కొత్తగా ఉంది అని సహస్ర చెప్తూ ఉంటుంది పరిస్థితులు అధిగమించక ముందే ఏం జరుగుతుందో తెలుసుకోవాలి సహస్ర తొందరపడు తొందరగా ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకో విషయం ఏంటో తెలుసుకో అని చెప్పి అంబిక చెప్తుంది పిన్ని లక్ష్మీ రూమ్ వెతికితే ఏదైనా ఆధారం దొరుకుతుందేమో అని చెప్పి శాస్త్ర అంటుంది అవును నువ్వు అన్నట్టు లక్ష్మి రూమ్ వెతికితే తప్పకుండా ఏదో ఒక ఆధారం దొరుకుతుంది అని అంబిక చెప్పడంతో లక్ష్మి ఇప్పుడు రూమ్లో లేదు ఇప్పుడే వెళ్ళి లక్ష్మీ రూమ్ వెతకదంపిణి అని చెప్పి శాస్త్ర లక్ష్మీ రూమ్కి వెళ్ళి లక్ష్మీ రూమ్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది ఎలాంటి ఆధారాలు దొరకకపోవడంతో ఇక ఇరిటేట్ అవుతూ ఉంటుంది అప్పుడే లక్ష్మీ బ్యాగ్కి ఫ్లైట్ ట్యాగ్ కనిపిస్తూ ఉంటుంది ట్యాగ్ చూసి సహస్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఈ లక్ష్మి ఫ్లైట్లో ట్రావెల్ చేసి వచ్చిందా ఈ లక్ష్మి అంత సీన్ ఉందా అంతే స్టేటస్ ఉందా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది మనందరికీ తెలియకుండా ఏదో చేస్తుందా దేంతో తెలుసుకోవాలి అని చెప్పి సహస్ర మనసులో అనుకుని లక్ష్మీ బ్యాగ్ తీసుకుని బయటకు వస్తూ ఉంటే అప్పుడే లక్ష్మి తన రూమ్లోకి వస్తుంది లక్ష్మిని చూసి శాస్త్ర డోర్ వెనక వెళ్తుంది ఇక అప్పుడే లక్ష్మి రూమ్లోకి వచ్చి పాలు స్టవ్ మీద ఉన్నట్లున్నాయి స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోయినట్టు ఉన్నారు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది లేదులే బట్టలు ఎండలు వేయడానికి ముందే స్టవ్ ఆఫ్ చేసినట్టు ఉన్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి మనసులో అనుకుని ఇక రూమ్లోకి వెళ్ళి తన కబోర్డులో ఏదో తీసుకుంటూ ఉంటే ఇక కనక మహాలక్ష్మిని చూడకుండా సహస్ర రూమ్లో నుంచి బయటకు వచ్చేస్తుంది లక్ష్మి కోసం అంబికా కింద వెయిట్ చేస్తూ ఉంటుంది ఏదైనా ఆధారం కానీ దారం కానీ దొరికిందా సహస్ర అని అడుగుతూ ఉంటుంది దొరికింది పిన్ని ఇదిగోండి లక్ష్మి బ్యాగ్కి ఫ్లైట్ ట్యాగ్ ఉంది అని చెప్పి సహస్ర చూపిస్తూ ఉంటుంది లక్ష్మికి ఫ్లైట్లో ట్రావెల్ చేసే సీన్ ఉందా బస్సులో ట్రావెల్ చేయడమే అదే ఎక్కువ ఇది ఎన్ని ఇళ్లల్లో పనిచేస్తుందో ఫ్లైట్ జర్నీ చేసిందంటే దీని వెనక ఏదో కథ ఉంది అని చెప్పి అంబిక అంటుంది అవును పిన్ని లక్ష్మి మనం ఇంకొంచెం ఫోకస్ చేయాలి ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి శాస్త్ర అంటూ ఉంటే వెళ్ళి దగ్గరలో ఉంది శాస్త్రా ఏ విషయమైనా తొందరగా తేల్చుకో నాశనం అయ్యేది నీ జీవితమే మర్చిపోకో అని అంబిక చెప్తుంది సరే పిన్ని అని శాస్త్ర అంటూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి